శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజాన మహర్షితం అనేకదంతం భక్తానం ఏకదంత ఉపాస్మహే. Hello guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ చాలా అంటే చాలా బాగుంటుంది, మిస్ అవ్వకుండా వీడియో అయితే ఫుల్గా చూసి వీడియో మీకు నచ్చితే కంపల్సరీ అయితే లైక్ చేయండి. నేనైతే ఇక్కడ గణేషుని ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే ఒకటైతే తీసుకొని వచ్చాను అనమాట. చాలా బాగుంది గణేషుడు. తర్వాత అయితే చూపిస్తాను మీకు. వీడియో ఫుల్గా చూస్తే మా గణేషుడు అయితే మీకు కనిపిస్తాడు. ఇంకా ఇక్కడ నేను షాపింగ్ కోసం వచ్చానమాట. అంటే గణేషుడికి కొంచెం డెకరేటివ్ ఐటమ్స్ తీసుకుందామనేసి అయితే వచ్చానమాట. చాలా రష్ ఉండే, ఎందుకంటే నెక్స్ట్ డేనే ఫెస్టివల్ కాబట్టి ఫుల్ రష్ ఉండే అనమాట రోడ్ మీద. నేనైతే నాకు కావాల్సినవన్నీ ఎంత రష్ ఉన్నప్పటికీ కూడా మొత్తం తిరిగి తిరిగి నాకు కావాల్సినవన్నీ తీసుకొని వచ్చాను అనమాట ఇంటికి. ఎందుకంటే ఫెస్టివల్ని కొంచెం మంచిగా చేసుకుందాం అనుకుంటున్నా, అందుకే ఏది మిస్ అవ్వకుండా ఒక లిస్ట్ అయితే రాసుకున్నా ముందే. ఆ లిస్ట్ తీసుకొని ఇంకా నేనైతే మొత్తం అన్నీ తీసుకొని వచ్చాను అనమాట. ఇంటి ఇంటికి రాగానే డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాము. ముందు రోజు నైట్ డెకరేషన్ చేసుకుంటే బెటర్ అని చెప్పేసి ఇక్కడ బ్యాక్ డ్రాప్ వచ్చేసి నేను నా మ్యారేజ్ టైంలో తీసుకున్నాను అనమాట. అది ఉండే, అదైతే సెట్ చేసాము ఇక్కడ. చాలా బాగుంది కదా. ఇంకా నేనైతే ఇక్కడ కొన్ని డెకరేషన్ కోసం పాట్స్ అయితే తీసుకున్నాను అనమాట. దానికి పెయింటింగ్ అయితే వేస్తున్నా నైట్ కూర్చొని. ఇంకా అదైతే అవుట్పుట్ ఎలా వచ్చిందో వీడియో ఫుల్గా చూడండి, మీకు తెలుస్తుంది. చాలా బాగా వచ్చాయి అనమాట. నేను ఎప్పుడు ఇలా పెయింటింగ్స్ ఏం చేయలేదు, ఫస్ట్ టైం అనమాట చేయడం. కానీ నాకు చాలా నచ్చింది. సింపుల్గా వేసాను అనమాట డిజైన్ పాట్స్ మీద. ఇవి రేపు గణేశుడి దగ్గర పెడదామనేసి తీసుకున్నాను అనమాట పాట్స్ అయితే. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నేను పూలదండ తెప్పించాను. పూలదండ ఇంకా తోరణాలు అవన్నీ తెప్పించాను అనమాట కడదామనేసి. పూలదండ మా ఇంటి కింద ఆంటీ వాళ్ళు అమ్ముతారు. సో ఆంటీకి నైట్ చెప్పాను, ఆంటీ అయితే మార్నింగ్ తీసుకొచ్చి ఇచ్చిందనమాట. ఇంకా పూజకు కావాల్సిన సామాన్లన్నీ అన్నీ ఉన్నాయా లేదా అని చెప్పేసి మళ్ళీ చూసుకుంటున్నా మార్నింగ్ అయితే. ఇంకా ఇక్కడ గణేషుడి కోసం సపరేట్గా ఈ క్లాత్ అయితే తీసుకున్నా అనమాట. నేను తీసుకునేసి దాన్ని ఇంకా టేబుల్ మీద సెట్ చేసి ఇంకా ఇక్కడ తోరణాలు అయితే కడుతున్నా అనమాట. టేబుల్కి కూడా టేబుల్ కూడా నీట్గా కడుక్కున్నా అనమాట. కడిగేసి మంచిగా దీని మీదనే పెడదాం అనిపించింది. ఇంకా ఫస్ట్ పసుపు కుంకుమ అయితే వేస్తున్నా. వేసి ఇంకా ఇక్కడ గణేషుడికి కావాల్సినవన్నీ ఇక్కడ పెడుతున్నా. నాకు ఎందుకో ఈ ఆకు ఇలా వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. నైట్ నేను తెచ్చేసరికి బాగానే ఉండే, మార్నింగ్ అయ్యేసరికి అలా కలర్ అలా చేంజ్ అయిందనమాట. ఇంకా అలానే పెట్టేశాను, మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చే టైం లేదని చెప్పేసి. ఇంకా బయట పూలదండ కూడా వేసేసాను గుమ్మానికి. ఇంకా ఇంట్లో ఎక్కడైతే దేవుళ్ళు ఉన్నాయో అక్కడ అన్ని పూలు అయితే పెట్టేశాను అనమాట.
నేను పువ్వులు కొంచెం లేట్గా పెట్టాను, పూజ అయిపోయిన తర్వాత పెట్టాల్సి వచ్చింది పువ్వులు. నేను ఇది వీడియో వెనకల్ది ముందుకు పెట్టేశాను చూడండి. పూజ ఆల్రెడీ అయిపోయింది కానీ పువ్వులు లేట్గా వచ్చాయన్నమాట. అందుకే పువ్వులు అయితే తర్వాత వీడియో ముందు పెట్టాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి గణేశుడు చూడండి, మా గణేశుడు ఎంత ముద్దుగా ఉన్నాడో. గణేశుడికి నేను ఇక్కడ కలర్స్ తెచ్చాను కానీ నేను కలర్స్ ఏ బుద్ధి అవ్వలేదన్నమాట. జస్ట్ అలా గంధం ఉంటుంది కదా, గంధం కలిపి ఇంకా గణేశుడికి అలా కలర్ లాగా వేసాను అనమాట. చాలా ముద్దుగా ఉన్నాడు కదా మా గణపయ్య. ఇంకా దానికి బొట్లు అయితే పెట్టానమాట. చూసుకుంటున్నా, తన్వి తీరా చూసుకొని అలా కూర్చోబెట్టానమాట గణపతిని అయితే. ఇంకా కూర్చోబెట్టిన తర్వాత ఇంకా అందరికీ తెలిసిందే కదా గణేశుడి దగ్గర ఏమేమి పెడతారో అవన్నీ పెడుతున్నా అనమాట. ఇక్కడ మేము ఇలా గణేశుని ఇంట్లో పెట్టడం ఇది ఒక థర్డ్ టైం అనుకుంటా. మ్యారేజ్ కాకముందు ఒక టూ టైమ్స్ అలా పెట్టుకున్నాము. ఇంకా ఇది వచ్చేసి మ్యారేజ్ తర్వాత కాబట్టి కొంచెం మంచిగా పెట్టుకుందాం అనిపించింది. ఇంకా అందుకే ఇంత బాగా చేసుకున్నా అనమాట నేనైతే. ఇంకా గణేశుడి కోసం దండ తీసుకున్నా కదా, అది కూడా వేస్తున్నా అనమాట. అసలు ఏం కొనాలన్నా చాలా కాస్ట్లు చెప్తున్నారనమాట. అసలు ఏం తీసుకుందామన్నా కూడా హై కాస్ట్ చెప్తున్నారనమాట. ఇంకా పండగ టైంలో తప్పదు కదా, ఎలా అయినా సరే తీసుకోవాల్సిందే. ఇక్కడ నేను ఇది దూదితో చేశానన్నమాట. ఊరు నుంచి మా అత్త పంపించిందంట, వినోద్ వచ్చినప్పుడు తీసుకొని వచ్చాడు కాటన్. ఇంకా నేను దాంతోనే ఇలా రెండు దండలు అయితే తయారు చేశానన్నమాట గణేశుడికి వేద్దామని చెప్పేసి. అండ్ ఇక్కడ గణేశుడికి గొడుగు లాంటిది కూడా తీసుకున్నా, చాలా బాగుంది కదా. ఇంకా తామర పువ్వు కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా అన్నీ తీసుకొని అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఏమేమి పెట్టాలో అవన్నీ పెట్టేసుకుంటున్నాను. ఇంకా ప్రసాదాలు కూడా చేశాను. ప్రసాదాలు వచ్చేసి నేను సపరేట్ వీడియో పెడతాను, ఓన్లీ ఆ వీడియో అయితే చూడండి. ఇంకా ఇది వచ్చేసి ఓన్లీ పూజ వీడియో అనమాట. మేము ఇంట్లో గణేషుడిని ఫైవ్ డేస్ పెట్టుకున్నాము. చాలా బాగా అనిపించింది. ఫైవ్ డేస్ కూడా ఒక్క వీడియోలోనే ఉంటుంది అనమాట మొత్తం, సపరేట్ వీడియో ఏం పెట్టట్లేదు. ఫైవ్ డేస్ కలిపి ఈ వీడియోలోనే పెడతాను. ఇంకా నేను ఇక్కడ పులిహోర చేస్తున్నా. ఫస్ట్ ప్రసాదాలు అయితే చాలా బాగా వచ్చాయన్నమాట, సూపర్గా వచ్చే టేస్ట్ అయితే. ఇంకా అన్ని ప్రసాదాలు చేసి ఇంకా దేవుని దగ్గర అయితే పెట్టాను. నిన్న నైట్ నేను ఇవి పాట్స్ రెడీ చేశాను కదా, అవి కూడా పెట్టాను అనమాట. అందులో వాటర్ వేసి ఇలా ఫ్లవర్స్ పెట్టాను అనమాట. చాలా ముద్దుగా అనిపించాయి అక్కడ పెట్టగానే. ఇంకా మంచిగా ప్రే దేవుడికి పూజ చేసుకుంటున్నాను అనమాట. దీపం పెట్టుకుంటున్నా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అది మంచిగా పాజిటివ్ వైబ్స్ వచ్చాయన్నమాట ఇల్లంతా. మా ఇంట్లో గణేశుడు ఉన్నన్ని రోజులు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నాకు ఇట్లా మార్నింగ్ లేచి పూజ చేసుకోవాలనిపించింది అనమాట. అంటే నార్మల్గా నేను పూజ ఎక్కువ చేయను ఇంట్లో, వినోదే చేస్తాడు. కానీ గణేశుడు ఉన్నందువల్ల ఏమో నాకు తెలీదు, మార్నింగే లేవాలి, జల్దీ ప్రసాదం చేయాలి, పూజ చేసుకోవాలనిపించింది అనమాట. ఇంకా పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ అందరికీ కంకణాలు అయితే కడుతున్నా. వినోదే కంకణాలు రెడీ చేశాడు అనమాట. నాలుగు కంకణాలు రెడీ చేశాడు. నేను చెప్పాను ఎలా రెడీ చేయాలో, తనే రెడీ చేసి ఇచ్చాడనమాట. ఇంకా అవి అందరం కడుకుంటున్నాం అనమాట.
ఇంకా మా మమ్మీకి కడుతున్నా ఇక్కడ వచ్చేసి. ఇంకా కట్టుకున్న తర్వాత పూజ అయితే చేసుకొని మంచిగా దండం పెట్టుకుంటున్నాము. ఇక్కడ శ్లోకాలు కూడా చదవాలి కాబట్టి వన్ నాట్ ఎయిట్ శ్లోకాలు ఉంటాయి కదా, అవన్నీ చదివామన్నమాట. ఆ టైంలో వీడియో తీయలేదు, పూజ చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా వీడియో అంత తీసుకోలేదన్నమాట. ఇంకా గణేశుడి దగ్గర ఇక్కడ గుంజీలు తీస్తున్నాను అనమాట. గుంజీలు తీసి తప్పులు ఏమైనా ఉంటే క్షమించని చెప్పి దండం పెట్టుకుంటున్నాం ఇక్కడ. మీరు గణేషుని ఇంట్లో పెట్టుకున్నారా లేదంటే నార్మల్గా పూజ చేసుకున్నారా నాకైతే కింద కమెంట్ చేయండి. ganesh festival నాకు చాలా ఇష్టం అనమాట. చిన్న ఇప్పటి నుంచే కాదు, చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టమే. చాలా బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది గణేశుడి ఫెస్టివల్ వస్తే చాలు. ఇంకా ప్రసాదాలన్నీ ప్లేట్లో పెట్టుకొని తింటున్నాం అనమాట. చాలా బాగుండే. ఇంకా మంచిగా తినేసాము. తినేసిన తర్వాత ఇంకా నేనైతే ఇక్కడ గోడకి ఇవి పెడుతున్నా అనమాట. చాలా మంచిగా ఉండే. అంటే ఇక్కడ ఖాళీగా ఉంది కదా, ఇలా ఓం అవన్నీ రాద్దామని చెప్పేసి రాస్తున్నా. ఇలా డోర్కి ఇంకా దేవుని గుళ్ళో అయితే రాశాను అనమాట. చాలా బాగుంది కదా. ఇంకా రాసేసి దానికి కూడా బొట్లు పెడుతున్నా అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ కూడా దీపం పెట్టేసి పూజ చేసుకుంటున్నా. మార్నింగ్ ఏంటంటే లడ్డు దొరకలేదనమాట, టైం అవుతుందని చెప్పేసి ఈవినింగ్ తెప్పించాను లడ్డు అయితే. ఇంకా సపరేట్గా గణేశుడి కోసం లడ్డు ఉంటుంది కదా, ఆ లడ్డు అనమాట. ఇంకా తెప్పించేసి అక్కడ పెట్టేసి ఇంకా పూజ చేస్తున్నా. చేతిలో పెడదామంటే పడిపోతుంది అనమాట, ఉండట్లేదు. అందుకే చిన్న ప్లేట్ తెప్పించాను సపరేట్గా. ఇంకా ఆ ప్లేట్లోనే పెట్టి అక్కడే పెట్టేశాను అనమాట. నాకు గణేశుడి దగ్గర పెట్టిన లడ్డు ఏం చేయాలో తెలియదు అనమాట. అంటే అది మనం తినచ్చా లేకపోతే వేరే వాళ్ళకి పంచాలో నాకు అంత ఐడియా లేదు. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే కింద కమెంట్లో చేయండి, చెప్పండి నాకు. ఇంకా మంచిగా దీపం పెట్టేసిన తర్వాత ఇంకా హారతి ఇస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇంకా ల్యాప్టాప్ బుక్స్ అవన్నీ పెట్టాము. మార్నింగ్ మర్చిపోయాము, అందుకే ఈవినింగ్ పెట్టాను మళ్ళీ. ఇంకా మళ్ళీ ఈవినింగ్ కూడా శ్లోకాలు అయితే చదువుకున్నాం అనమాట. కంపల్సరీ ఫైవ్ డేస్ శ్లోకాలు అయితే చదివాము. మార్నింగ్ ఈవినింగ్ శ్లోకాలు అయితే బాగా చెప్పాము. ఇంకా చెప్పి శ్లోకాలు అయిపోయిన తర్వాత దండం పెట్టేసుకున్న తర్వాత నేను ఇక్కడ తమలపాకులు తెప్పించి తమలపాకులతో గణేషుని రెడీ చేశాను అనమాట. ఎంత బాగా వచ్చిందో నిజంగా. పొద్దున తెలుసుంటే పొద్దున్నే రెడీ చేసేదాన్ని, కానీ పొద్దున్న నాకు అంత ఐడియా రాలేదు తమలపాకులతో చేయాలని చెప్పేసి. ఇంకా గణేషుని రెడీ చేసిన తర్వాత దీనికి బొట్టు పెట్టాను. బొట్టు పెట్టి అలా ఫ్లవర్స్ వేసి డెకరేషన్ చేశాను అనమాట. ఇంకా నేను తీసుకొచ్చాను కదా ఆ కుండలు తీసుకొని ఇక్కడ పెడదాం అనిపించింది, బాగున్నాయి కదా అని చెప్పేసి. కానీ అది ల్యాప్టాప్ కదా, ల్యాప్టాప్ మీద వాటర్ పడితే మళ్ళీ పాడైపోతుందేమో అని చెప్పేసి నా దగ్గర షీట్ బోర్డ్ లాంటిది ఉంటే దాని మీద పెట్టాను అనమాట. దాని మీద పెట్టి అదే దేవుని దగ్గర పెట్టేశాను, దానికి కూడా పూజ చేద్దామని చెప్పేసి. చాలా బాగుండే అనమాట.
నేను నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇంట్లోనే రెడీ చేద్దాం అనుకుంటున్నా గణేషుని, బంకమట్టి తెచ్చుకొని. ఇప్పుడు అందరు ఇంట్లోనే చేస్తున్నారు కదా. ఇంక ఇక్కడ వచ్చేసి మేము శ్లోకాలు చదువుతున్నాం అనమాట. శ్లోకాలు చదివి మనకి రాకపోయినా ఇంకా ఎలాగో యూట్యూబ్లో అలా ఉంటాయి కాబట్టి అవి చూసి చదివేయడమే అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అంటే సెకండ్ డే అనమాట. నేను ఇక్కడ రవ్వ కేసరి చేశాను, బెల్లం వేసి చేశాను. చాలామంది చక్కెర వేసి చేసుకుంటారు, కానీ గణేశుడికి బెల్లం అంటే ఇష్టం కాబట్టి నేను బెల్లం వేసి చేసుకున్నాను అనమాట. రవ్వ కేసరి చాలా బాగా వచ్చింది. ఇంకా నెక్స్ట్ డే కూడా ఇంకా రొటీన్ మంచిగా లేసి దండం పెట్టుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంక ఇక్కడైతే దీపం పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా మంచిగా ఫ్లవర్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉండే బంతి పూలు, ఇంకా అవే పెట్టుకుంటున్నా దేవుడికి ఇక్కడ. ఇంకా నా వరకు వచ్చేసి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా బాగుండే అనమాట. ఇంకా ఫ్రూట్స్ కూడా డైలీ తెప్పించాను, అంటే డైలీ పెట్టినవి పెట్టకుండా మంచిగా సపరేట్గా తెప్పించాను అనమాట డైలీ. ఇంకా ప్రసాదం కూడా పెట్టేశాను. ప్రసాదం కూడా పెట్టి ఇంకా అక్కడ ఇక్కడ అన్ని చోట్ల పువ్వులు అయితే పెట్టేశాను. పువ్వులు నాకు చాలా నచ్చాయి అన్నమాట, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నేను ఫ్రిడ్జ్లో పెట్టాను, ఫోర్ డేస్ అయినా అసలు పాడవ్వలేదు, పువ్వులు అయితే చాలా ఫ్రెష్గా ఉండే అనమాట. ఇంకా ఇక్కడ మంచిగా ధూపం పెడుతున్నాను అనమాట. ఇల్లంతా ధూపం పెడితే చాలా బాగా మంచిగా వస్తుంది, నాకైతే ఒక పాజిటివ్ ఎనర్జీ లాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మా ఇంటికి బయట ఇక బాల్కనీలో చిన్న గణేశుడు ఉన్నాడు అనమాట. గణేశుడికి కూడా ఇలా బొట్టు పెట్టి ఇలా హారతి ఇచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి
ఓం గజాననాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం దిమాతురాయ నమః.
ఓం దిమాతురాయ నమః.
ఓం దిముఖాయ నమః.
ఓం దిముఖాయ నమః.
ఓం ప్రముఖాయ నమః.
ఓం ప్రముఖాయ నమః.
ఓం సుముఖాయ నమః.
ఓం సుముఖాయ నమః.
ఓం కృతే నమః.
ఓం కృతే నమః.
ఓం సుప్రదీపాయ నమః.
ఓం శుక్రదీపాయ నమః.
ఓం సురదక్షాయ నమః.
ఓం సురదక్షాయ నమః.
ఓం మహాగణపతే నమః.
ఓం మహాగణపతయ నమః.
ఓం మన్యాయ నమః.
ఓం మన్యాయ నమః.
ఓం మహాకాలాయ నమః.
ఓం మహాకాలాయ నమః.
ఓం మహాబాలాయ నమః.
ఓం మహాబాలాయ నమః.
ఓం హేరంబ్యాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం అశ్వగిరువాయ నమః.
ఓం అశ్వగురువాయ నమః.
ఓం మహోదరాయ నమః.
ఓం మహోదరాయ నమః.
ఓం విశ్వనేత్రాయ నమః.
ఓం విశ్వనేత్రాయ నమః.
ఓం విరాటపతయే నమః.
ఓం విరాటపతయే నమః.
ఓం శ్రీపతయే నమః.
ఓం శ్రీపతయే నమః.
ఓం వక్పతయే నమః.
ఓం వక్పతే నమః.
ఓం శృంగారిణే నమః.
ఓం శృంగారణే నమః.
ఓం శివప్రియాయ నమః.
ఓం శివప్రియాయ నమః.
ఓం శీఘ్రకరే నమః.
ఓం శుక్రకరే నమః.
ఓం సస్వత్తాయ నమః.
ఓం సస్వత్తాయ నమః.
ఓం బాలాయ నమః.
ఓం బాలాయ నమః.
ఓం బాలోదిత్యాయ నమః.
ఓం బాలవిద్యాయ నమః.
ఓం భవత్మజాయ నమః.
ఓం భవత్మజాయ నమః.
ఓం పురాణపురుషాయ నమః.
ఓం పురాణ పురుషాయ నమః.
ఇంకా మేమైతే అష్టోత్తరాలు అయితే చెప్పాము, మీరు కూడా విన్నారు కదా. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ అయితే కొడుతున్నాడు అనమాట. కొబ్బరికాయ కొట్టేసి ఇంకా దేవుడికైతే దీపం అయితే పెట్టేశాము. తర్వాత వచ్చేసి మేము ఈవినింగ్ బయటికి వెళ్ళామన్నమాట. లంచ్ చేసిన తర్వాత గణేషులను చూడనీకైతే వెళ్ళాము. అంటే పెద్ద పెద్ద గణేషులను పెడతారు కదా, అవి చూడనీకైతే వెళ్ళామన్నమాట. లంచ్ చేసేసి ఇంకా ఈవినింగ్ కూడా దీపం పెట్టుకొని వెళ్దామని చెప్పేసి ఈవినింగ్ వెళ్ళామన్నమాట. చాలా బాగుండే, చాలామంది గణేషులను దర్శించుకున్నాను అనమాట. నేను మంచిగా ప్రసాదం కూడా తిన్నాను. నాకైతే ఈ గణేషుడు చాలా బాగా నచ్చాడు. ఎంత పెద్దగా ఉన్నాడు చూడండి గణేషుడు. ఇంకా ఇది వచ్చేసి థర్డ్ డే అనమాట. మార్నింగ్ ప్రసాదం అయితే ఏం చేయలేదు. ఇంకా అటుకులు బెల్లం అయితే పెట్టాను దేవుడి దగ్గర. గణేషుడికి బెల్లం అంటే ఇష్టం కాబట్టి ఎక్కువ మేము బెల్లమే పెట్టాను అనమాట. ఫైవ్ డేస్ కూడా షుగర్ ఏం ఎక్కువ పెట్టలేదు, బెల్లమే పెట్టాను ఎక్కువ పెట్టినప్పటికీ కూడా. ఇంకా థర్డ్ డే వచ్చేసి వినోద్ పూజ చేస్తున్నాడు. అంటే టూ డేస్ నేను పూజ చేసుకున్నా కాబట్టి థర్డ్ డే నేను చేస్తా అని చెప్పాడు అనమాట. అందుకే ఇంకా తననే చేయమని చెప్పాడు. తనైతే పూజ చాలా బాగా చేస్తాడు, చాలా ఓపికగా చేస్తాడు అనమాట. అండ్ ఇంట్లో దీపం కూడా మగవాళ్ళు పెడితేనే చాలా మంచిదంట, అందుకే నేను ఎక్కువ వినోద్తోనే దీపం పెట్టిస్తాను అనమాట. అండ్ ఫోర్త్ డే వచ్చేసి నేను వీడియో తీయలేదు, ఎందుకంటే మేము ఖైరతాబాద్కి వెళ్ళాం గణేషుని చూద్దామని చెప్పేసి. వచ్చేసరికి లేట్ అయిపోయింది అనమాట, అందుకే వీడియో తీయలేదు. ఖైరతాబాద్కి వెళ్ళామో లేదో ఫుల్ వర్షం పడింది అనమాట. ఇంకా సరిగా దర్శనం కూడా చేసుకోలేదు ఖైరతాబాద్లో, ఇంకా అందుకే వీడియో ఏం తీయలేదన్నమాట ఫోర్త్ డే. అండ్ ఇది వచ్చేసి లాస్ట్ డే అనమాట, ఫిఫ్త్ డే nimajjanam రోజు. ఇంకా nimajjanam రోజు కూడా మంచిగా పాయసం చేశాను. ఇంకా పాయసం చేసి ద దీపం అయితే పెట్టేస్తున్నా ఇక్కడ. చాలా బాధ అనిపించింది, ఎందుకంటే ఫిఫ్త్ డే కదా, లాస్ట్ డే గణేషుడు అయితే వెళ్ళిపోతున్నాడు నిమజ్జనంకి అని చెప్పేసి చాలా బాధ అనిపించింది. ఇంకా నేను తమలపాకులు తెప్పించి మళ్ళీ ఇక్కడ గణేషుని అయితే పెట్టాను అనమాట. ఇలా గణేషులాగా చేసి పెట్టాను. దానికి మళ్ళీ బొట్లు పెట్టి ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. nimajjanam వీడియో సపరేట్ పెడతాను, ఫుల్గా చూడండి. nimajjanam వీడియో ఇంకా బాగుంటుంది అనమాట. గణేషుని తీసుకెళ్ళడం, అక్కడ nimajjanam చేయడం చాలా బాగుంటుంది వీడియో. వీడియో లెంతీ అయిపోతుంది కాబట్టి మీకు కూడా బోర్ వచ్చేస్తుంది కాబట్టి nimajjanam వీడియో సపరేట్ పెట్టాను అనమాట. నెక్స్ట్ వీడియోలో వస్తుంది అనమాట nimajjanam, చూడండి. అండ్ ప్రసాదాలన్నీ ఒక సపరేట్ వీడియో పెట్టాను, అది కూడా వస్తుంది చూడండి. నేను వచ్చేసి ఈవినింగ్కి పులిహోర చేశాను అనమాట. అంటే nimajjanam దగ్గర పంచాలి కాబట్టి పులిహోర అయితే చేశాను. ఇంక ఇక్కడ గణేషుని కదిపిన తర్వాత ఇంకా గణేషుని అయితే తీసుకెళ్తున్నాం అనమాట. చాలా బాధ అనిపిస్తుంది మనసులో, కానీ తప్పదు కదా, nimajjanam చేయాలి కాబట్టి ఇంకా నిమజ్జనంకి అయితే తీసుకొని వెళ్తున్నా. ఇలా బండి పైనే వెళ్తున్నాం ఇద్దరం కలిసి నిమజ్జనం.